Hi friends, welcome back Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ శారీస్ అయితే కనుక రెయిన్బో కలర్ కాంబినేషన్స్ అండి. ఇవి 6 కలర్స్ అనేది వస్తాయి. రెయిన్బో కలర్ అంటారు ఈ కాంబినేషన్ అయితే కనుక. ప్లెయిన్ శారీ ఉంటుంది, స్ట్రైప్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉందండి. White and dark sari colour combination అనేది వచ్చింది. చక్కగా థ్రెడ్ వర్క్ ఉంది, చాలా చాలా మెత్తగా ఉందండి. శారీస్ అన్నీ కూడా ఇవి latest మోడల్ రెయిన్బో డిజైన్తో వచ్చేసేసింది. అలాగంటే రెయిన్బో కలర్స్తో వచ్చేసేస్తుందండి. ఇది వైలెట్ కలర్ అండ్ పర్పుల్ అంటారు కదా, వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, పిస్తా గ్రీన్ కూడా అంటారు. ఇది కలర్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. అన్నీ కూడా లైట్ కలర్ కాంబినేషన్ అండి, ఫ్రూటీ మ్యాచింగ్. ఇవైతే కనుక కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు వీడియోని చివరి దాకా చూడండి. రాఖీ పండుగ స్పెషల్ శారీస్ అండి. Thanks for watching friends. In the next video.